అందరికీ నమస్కారం అండి. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Visakha Utsav ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు విశాఖపట్నం బీచ్లోని కార్నివాల్తో స్టార్ట్ అయ్యి ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా టూరిజం డిపార్ట్మెంట్, టూరిజం మంత్రి గారు మన కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యేలు, అదేవిధంగా కలెక్టర్ గారు, అధికారులు అందరూ కూడా సంయుక్తంగా ఒక కార్యాచరణ తీసుకొని ఈరోజు Visakha ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం సుమారుగా విశాఖపట్నం, అనకాపల్లి, అరకు 3 చోట్ల కలిపి ఈ రోజు నుంచి 1వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. 29, 30వ తారీఖుల్లో మనకి అనకాపల్లి ఉత్సవాలు, అదేవిధంగా 30 నుంచి 1వ తారీఖు వరకు అరకు ఉత్సవాలు కూడా ఇందులో భాగం అవుతున్నాయి. సో ఒకటే చెప్తున్నామంటే, ఎప్పటి నుంచో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Visakha Utsav అంటేనే విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక అద్భుతమైన అవకాశంగా అయితే భావించాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలోనే ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయని చెప్పి విశాఖ వాసులు కూడా ఒక నమ్మకం. ఈరోజు పరిశ్రమల నేపథ్యంలోనే కానీ, పెట్టుబడుల నేపథ్యంలోనే కానీ ఎంత దృష్టి పెట్టి ఈరోజు పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలని ఆలోచన దృక్పథంతో పనిచేస్తున్నామో, అభివృద్ధి సంక్షేమం ఎంత ధీటుగా పనిచేస్తున్నామో మీ అందరికీ తెలుసు. దానికి అనుగుణంగానే ఈరోజు పర్యాటక రంగాన్ని కూడా దానికి తగ్గట్టుగానే ఈరోజు ముందుకు తీసుకెళ్లి పర్యాటక రంగంలో కూడా ఆంధ్రప్రదేశ్ని అత్యున్నతమైన స్థానంలో నిలబెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషికి ఈరోజు కందుల దుర్గేష్ గారు పనితనం కూడా ఈరోజు యాడ్ అవ్వటం అనేది మనకు ఒక శుభపరిణామం కింద భావించాలి. ఈరోజు టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ Visakha ఉత్సవ్కి ఈ 5 వారం రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విశాఖపట్నం ప్రజలే కాదు, ఉమ్మడి విశాఖపట్నంలో ఉన్న ప్రజలు, చుట్టుపక్కల జిల్లాల్లో నుంచి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి, కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఆనందించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.